Hello all, welcome to Rangula Allikalu. ఇప్పుడు double crochet ఎలా అల్లాలి అనేది చూద్దాం. ఫస్ట్ స్లిప్ not వేసుకొని చైన్స్ అల్లాలి. ఈ స్లిప్ not ఎలా వేయాలి, ఈ చైన్స్ ఎలా అల్లాలి అనేవి ప్రీవియస్ వీడియోస్లో చూడండి. ఎవరైనా చూడకపోతే రంగుల అల్లికలు అని సెర్చ్ చేసి ప్రీవియస్ వీడియోస్ చూడండి తెలుగులో. ఇప్పుడు 10 చైన్స్ అల్లుకున్న తర్వాత ఈ ఫస్ట్ ఒక చైన్ వదిలిపెట్టి నెక్స్ట్ చైన్లో కానీ దాని తర్వాత చైన్లో కానీ ఇట్లా హుక్కి యాన్ అనేది ఒక వరుస ఇట్లా వేస్తే మళ్ళీ ఇప్పుడు ఆ నెక్స్ట్ చైన్లో నుంచి మనం యాన్ ఇట్లా బయటకు తీసినప్పుడు మనకి 3 లూప్స్ ఫామ్ అవుతాయి. 1 2 3. ఆ 3 లూప్స్లో నుంచి ఫస్ట్ 2 లూప్స్లో నుంచి యాన్ని బయటకు తీయాలి. నెక్స్ట్ మళ్ళీ 2 లూప్స్ ఉంటాయి. ఆ 2 లూప్స్లోంచి మళ్ళీ యాన్ బయటకు తీస్తే మనకి double crochet అది వస్తుందన్నమాట. నెక్స్ట్ మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి. ఇప్పుడు యాన్ని హుక్ పైనుంచి ఇలా తీసుకోవాలి, యాన్ ఓవర్. నెక్స్ట్ అందులో నుంచి మళ్ళీ నెక్స్ట్ చైన్లో పెట్టి యాన్ని ఆ చైన్లో నుంచి బయటకు తీసినప్పుడు మనకి 3 లూప్స్ వస్తాయి. 3 లూప్స్ వచ్చినప్పుడు ఆ ఫస్ట్ 2 లూప్స్లో నుంచి యాన్ బయటకు తీయాలి. మళ్ళీ 2 లూప్స్ వస్తాయి. ఆ 2 లూప్స్లో నుంచి మళ్ళీ బయటకు తీయాలి. ఇట్లా దీన్ని double crochet అంటాం. ఇలా ఇప్పుడు మిగతావి కూడా అల్లుతా చూడండి. యాన్ ఓవర్ చైన్లోంచి తీసుకొని మళ్ళీ బయటకు తీసి 3 లూప్స్ వస్తాయి. 3 లూప్స్లోంచి ఫస్ట్ 2 లూప్స్లో నుంచి తర్వాత ఇంకో 2 లూప్స్లోంచి అట్లా 2 2 తీసుకోవాలి. సో రిమైనింగ్ ఎలా అల్లుతున్నానో చూడండి. మనం ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనం యాన్ అనేది హుక్ మీద నుంచి తీసుకుంటే 3 లూప్స్ ఫామ్ అవుతాయి. అందులో ఫస్ట్ 2 లూప్స్లో నుంచి యాన్ తీయాలి, తర్వాత మళ్ళీ 2 లూప్స్ వస్తాయి, 2 లూప్స్లోంచి మళ్ళీ యాన్ బయటకు తీయాలి. ఇట్లా మనం గుర్తుపెట్టుకోవాలి. సింగిల్ క్రోషే, double crochet ఇవన్నీ యూజ్ చేసి చాలా ప్రాజెక్ట్స్ చేసుకోవచ్చు. అన్ని స్టిచెస్కి, అన్ని రకాల స్టిచెస్కి బేసిక్ అంటే ఇవే. Single crochet, double crochet, half double crochet. Half double crochet ఎలా అల్లాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఇవన్నీ basic stitches. ఇవి నేర్చుకుంటే మనకి అన్ని స్టిచెస్ వేయడానికి బేసిక్ అంతా వచ్చేసినట్లే. సింగిల్ క్రోషేకి డబుల్ క్రోషేకి డిఫరెన్స్ అర్థమైంది కదా. double crochet అయితే పెద్దగా ఉంటుంది చూడడానికి, సింగిల్ క్రోషే కొంచెం చిన్నగా ఉంటుంది. మనం యూజ్ చేసే ప్రాజెక్ట్ని బట్టి మనకి నచ్చినట్లుగా మనం ఏది అల్లాలో అనేది మనం డిసైడ్ చేసుకోవచ్చు. ఇది double crochet చూడడానికి బాగుంది కదా. Thank you for watching.